Hey guys, this is Meher Anith. ఈరోజు మనం ఒక స్పెషల్ Vlog చేయబోతున్నాం. ఇప్పుడు మనం ఇది కడుగుదాం. అంటే బాగా కడిగి ఫ్రెష్గా ఉండాలి, అంటే మట్టి అది ఉన్నాయి కాళ్ళకి, కొంచెం కడుక్కొని మనం కుక్ చేద్దాం. Vlog ఏంటంటే ఈపాటికి మీకు అర్థమై ఉండాలి అనుకుంటున్నాను. ఒక హండ్రెడ్ dogs ఫీడ్ చేద్దామని, అవుతుందో లేదో తెలీదు, బట్ ట్రై చేద్దాం, వీలైనంత వరకు మనం ప్రయత్నిద్దాం. ముందైతే కడుక్కునే ప్రాసెస్ చూడండి. ఉండమ్మా కాస్త కడగని, ఇంకా నా మట్టి అది బోల్డ్ ఉంది ఇటుకి. అక్కడ దాని ఆరాటం చూడండి మా అల్కది. ఇక్కడ నేను ఇక్కడ కడిగేస్తున్నానని నాకు పెట్టకుండా బయటకు ఒకరికి పెట్టేస్తావా అని దాని యాతన.
ఆ వంపేసి మళ్ళీ అయ్యాము.
నార్మల్గా కడిగాం, ఇప్పుడు పసుపు వేసి కడుగుదాం కొంచెం. పసుపు is good for health.
దాని మీద పెట్టిస్తే అప్పుడు మళ్ళీ వాటర్ వేయొచ్చు. రెండు చేతులతో తీయమ్మా. ఇలాగ పొడవుగా ఉన్న బోన్స్ ఇవ్వలేదా? లెగ్స్ పొడవుగా ఉంటాయి కదా, కాళ్ళు కిందవి.
గోర్లై తీయించి అవేగో మొక్క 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 కలపాలి, అవి కలపాలి తీయించి అలాగా.
అది అదే అంటున్నాను నేను, అలాంటివే. గోర్లు తీస్తారా?
ఒకసారి నార్మల్ వాటర్తోనే ఒకసారి పసుపు వేసి బాగా కడిగేసాం. ఇప్పుడు మళ్ళీ మా అమ్మ అయితే నీళ్ళు వేస్తుంది. పొయ్యి మీద పెట్టి ఇప్పుడు ఉడకబెడదాం. ప్రాసెస్ ఏంటని చూడండి. ఇదిగోండి, ఇప్పుడు మా అమ్మగారు పని చేస్తున్నారు. మొత్తం కడిగేసాను నేను. ఈవిడ ఏం చేసిందంటే ఏదో పట్టుకొచ్చేస్తుంది అంతే, జస్ట్ యాక్టింగ్.
బా ఏం చెప్తున్నాడో. రోజు చేసే పని నేను ఇదే, ఈరోజు ఏదో పెద్ద సంఘసేవ చేసేసినట్టు నేను చేస్తున్నట్టు పని.
ఇదిగోండి చూడండి, మళ్ళీ ఇది ఒక హడావిడి, చిన్న మాట పడదు అసలు మా అమ్మ. ఇప్పుడైతే ఇది ఉడుకుతుంది చూడండి మీరే. మూత పెడదాం.
ఆ లెగ్స్కి మెడలకి ఒక టూ కేజీస్ రైస్ వేస్తున్నాను అయితే నేను.
Two to two and half K Gs చేసుకుంటున్నాం మేము. లెగ్స్ మెడలో ఎక్కువ ఉన్నాయి, సో సరిపోతుందో లేదో మనకు తెలియదు, అందుకని ఒక two and half K Gs two K Gs rice వేసుకుంటున్నాం మేము.
పది గ్లాసులు అయితే వేసాను.
అవి మేము ఎప్పుడు నార్మల్గా వండుకునేవే రోజు.
మేము తినే రైసే ఇవి,
ఇప్పుడైతే రైస్ వేద్దాం, రెండు కలిపి ఒకసారి ఉడికిపోతాయంట.
ఎందుకంటే రైస్ ఉడకడానికి ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి అవి ఇవి కలిపి ఉడికిపోతాయి ఒకసారి.
సో రెండు వేసేద్దాం ఒకసారి.
పసుపు ఉప్పు వేసుకున్నామండి.
ఇప్పుడైతే పప్పు సారీ పప్పు సారీ పసుపు సాల్ట్ వేసాం.
పసుపు
ఇప్పుడైతే మా అమ్మ మిక్స్ చేస్తుంది మొత్తం. మిక్స్ చేసి మూత పెడతాం. ఆల్మోస్ట్ వన్ అవర్ పడుతుంది అటు ఉడకడానికి, ఎందుకంటే చాలా పెద్దగా ఉంది ఇది, సో టైం పట్టచ్చు.
మంట చిన్నది కదా, ఈ గిన్నె పెద్దది, అందుకని మంట తగిలేటప్పటికి కొంచెం టైం పడుతుంది. నన్ను అంటాడు అస్తమాను మిస్టేక్స్ మిస్టేక్స్ అని. ఇప్పుడు చూసాడా, పసుపుకి బదులు పప్పు పప్పు అని రెండు సార్లు అన్నారు.
అది నేను ఎడిటింగ్లో తీసేస్తాను.
నువ్వు తీయు.
ఎంతవరకు వచ్చింది? ఉడుకు పట్టింది కొంచెం.
గంట కాదు, రెండు గంటలు పట్టేటట్టు ఉంది ఇది.
అవసరం లేదు, ఎక్కువ మొత్తం కదా మరి అలాగే ఉంటుంది. పొంగు వచ్చేస్తే ఇంకా మూత పెట్టేస్తే అక్కడి నుంచి ఒక పావు గంట చాలు.
So still on processing. ఒక పక్కన వంట కూడా చేసేస్తుంది మా అమ్మ మాకు.
మరి వంట చేయకపోతే తినాలి కదండి మేము కూడా.
బతకాలంటే తినాలి కదా.
కరెక్ట్గా చెప్పావు.
మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు ఎలా ఉడికిందో చూడండి.
Like this.
మొత్తం ఇది రెడీ చేసుకొని ప్యాక్ చేసుకున్నాక మీకు కనిపిస్తాను. మొత్తం అయిపోయింది. మా అమ్మ అయితే అది తీసి అందులో తీసి ఇందులో బకెట్లో బకెట్లోకి వేస్తుంది. సో ఈజీగా ఉంటుంది పెట్టడానికి, అందుకని.
బకెట్లో అయితే పట్టుకెళ్ళడానికి కూడా వీలుగా ఉంటుంది.
సో ఇప్పుడైతే ముందు మాల్కా టేస్ట్ చేస్తుంది, టేస్ట్ చేసి అప్రూవ్ చేస్తుంది. మీరు చూడండి. చాలు చాలు. ఇంకోండి చూడండి, ముక్కలు ఎగరేస్తుంది.
ఎగరేస్తుంటుంది ముక్కలు.
ఇంకా మనం బయట కలుద్దాం డైరెక్ట్గా. ఫస్ట్ డాగ్ అయితే దొరికింది, ఫస్ట్ చింటూ దొరికాడు మాకు. ఇప్పుడు దానికి పెడతాం ఫస్ట్ మేము. ఇగోండి ఇలాంటి ప్లేట్స్ తెచ్చాను మళ్ళా కింద ఎందుకని. ఇగోండి ఫస్ట్ అయితే తింటున్నాడు మనోడు, చింటూ తింటున్నాడు. ఇంకా మనం వేరే దగ్గరికి వెళ్దాం, ఇంక ఎతుకుదాం, డాగ్ హంటింగ్ చేద్దాం ఎక్కడ ఉన్నాయని. ఒక డాగ్ పెట్టాం ఆల్రెడీ, ఇంకోటి వచ్చింది వెనకాల కూడా ఇంకోటి వస్తుంది. ఆల్రెడీ రెండు వచ్చాయి, మూడు ఉన్నాయి. తిని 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 ఆల్రెడీ ఇక్కడ నాలుగు చింటూలు వచ్చాయి చూడండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి పెట్టాం చూడండి. మీరు ఎన్ని డాగ్స్కి పెట్టాను మీరే కౌంట్ చేయండి. నేను స్టార్టింగ్లో హండ్రెడ్ అన్నాను కదా, మరి పెట్టగలను లేదో నాకు తెలియదు, ఎందుకంటే ఎతకాలి కదా, కష్టం. ఇంకా అక్కడ ఉన్నాయి, చూద్దాం వస్తాయి. ఇదిగోండి గాయస్, దారిలో వెళ్తుంటే ఇక్కడ కూడా ఒకటి కనిపించింది, పెట్టాం. అది ఆడేస్తుంది, మొక్కలు ఎగరేసి తింటుంది. అంటే ఒక్కొక్కటే ఉన్నాయి, ఎక్కువ ఉంటే బండి దిగుతుంది కానీ ఇంకా మళ్ళీ బండి దిగి ఆగడం
కమ్ కమ్
చాలామందికి పెట్టాలి కదా, అందుకో నాకు తీ వస్తుంది వస్తుంది.
వెళ్ళిపోతుంది.
ఇక్కడ పెట్టి. ఇదిగోండి గాయస్, మళ్ళీ రెండు కనిపించాయి. మా అమ్మ ఏదో మాట్లాడుతుందట, మాట్లాడే.
ఏం లేదండి, నోరు లేని వాటికి పెట్టడం చాలా పుణ్యం. మా చిన్నోడు ఎప్పుడు అంటుంటాడు, అందరూ మనుషులకే పెడతాం కదమ్మా, వాటికి ఎవరు పెడతారు, అవి అడగలేవు, మనుషులైతే అడుగుతారు కానీ అవి అడగలేవు కదా. అందుకని నేనైతే మాత్రం ఎప్పుడు డాగ్స్కే ఎప్పుడు ఫీడ్ చేస్తాను నేను. అందువల్ల ఈరోజు మొదటి ప్రయత్నంగా వంద డాగ్స్కి పెడదాం అనుకున్నాడు. మరి చూద్దాం మరి వంద dogs దొరుకుతాయో లేదో. ఇప్పుడైతే ఆల్రెడీ ఒక టెన్ అయినట్టున్నాయి, చూద్దాం వెళ్ళి. అలాగా ఈరోజు మాకు వాతావరణం కూడా సహకరించింది, ఎండ లేదు ఎక్కువగా, చల్లగా ఉంది. లేకపోతే ఎండలో తిరగలేకపోవడం. అందుకే మనం ఒక మంచి ప్రయత్నాన్ని మొదలు పెడితే ఆ దేవుడు కూడా మనకి సహాయం చేస్తాడంటారు. అలాగే మనకి వాతావరణం కూడా అనుకూలించింది.
మనం ఉంటే అవి తినం, మనం వెళ్ళిపోదాం, పక్కా తింటాయి అవి అయితే. తోక ఊపుతుంది మాయ, చింటూ చింటూ మాయ ఊపుతున్నాడు తోక.
<laughs> ఇంకొకటి వచ్చింది ఇగో.
ఇదిగోండి రెండు వచ్చి రెండింటికి ఒక దాంట్లోనే పెట్టేస్తాను. కష్టానికి తగ్గ ఫలితం వస్తుందని ఆశిస్తున్నాను. మీరు మాత్రం వీడియో లైక్ చేయండి.
కామెంట్ కూడా చేయండి.
చూశారు కదా, ఇక్కడ రెండు ఆటికి పెట్టాను. మరి ఇంకా సాగుతుంది ఈ ప్రయాణం, ఇంకా చూద్దాం, ఇంకా చాలా ఉంది. చింటూ వన్, చింటూ టూ, చింటూ బోల్తే.
ఇంకో ఇంకొకటి వచ్చింది.
ఇదిగోండి గాయస్, ఇక్కడైతే మూడు వచ్చాయి, అవతల రోడ్లో ఒకటి ఉంది. అన్నీ తీయలేను, కష్టం, మీరే అర్థం చేసుకోండి. మళ్ళీ మీరు పెట్టలేదు అని మాత్రం కామెంట్ చేయకండి. దా. ఇదిగోండి గాయస్, ఇక్కడైతే రెండు ఆటికి పెట్టాను, రెండు కనిపించే దొరకట్లేదు కుక్కలు. ఇంతకు ముందు ఏమో నేను పెట్టలేను పెట్టలేను అనుకున్నప్పుడేమో కుక్కలు చాలా ఉండేవి, పెడదాం అనుకున్నప్పుడేమో కుక్కలు దొరకట్లేదు, అస్సలు దొరకట్లే. వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోతుంటే ఇది కనిపించింది. అంటే అటు సైడ్ రోడ్లో ఒకటి పెట్టాను, సో అక్కడికి వెళ్తుంది. మళ్ళీ దాన్ని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని ఇక్కడ దీనికి పెట్టాను. అలా రోడ్డు అంతా తిరుగుతున్నాను, ఎక్కడ కనిపిస్తే అక్కడ ఆగి పెడుతున్నాను అనమాట. నాలుగు చింటులు కనిపించాయి ఇక్కడైతే, ఒక్క దగ్గర అన్ని వెళ్ళిపోతున్నాయి, వస్తున్నాయి. పెడదాం అనుకున్నప్పుడు కుక్కల్లో ఇప్పుడు అడుక్కొచ్చింది, ఇప్పుడేమో ఒక్కసారి ఏడు కుక్కలు వస్తాయి చూడండి మీరే. కానీ మనం చేయ మనం చేయవలసింది చేద్దాం. ఈ బకెట్ నిండాగా తెచ్చాను, బకెట్ అయితే అయిపోయింది. వంద అనుకున్నాను, మరి ఇది అనుకున్నా చేయలేకపోయాను. బట్ ఉన్నంత వరకు నేను పెట్టాను, ఆల్మోస్ట్ ఒక ఫార్టీ పెట్టుంటాను. నేనైతే అందరికీ అన్నిటికీ అన్ని కుక్కలకే పెట్టాను, అంటే మాక్సిమం నేను చేయాల్సింది చేశాను. మీరు కూడా ఎక్కడైనా కనిపిస్తే మీరు డాగ్ ఫీడ్ చేయండి. వీడియో అయితే సైనింగ్ ఆఫ్ చేస్తున్నాను. Thanks for watching, please subscribe.
Night కొంచెం ఉండిపోయింది, అది మా ఇంటి దగ్గర పక్కన ఖాళీ స్థలంలో కుక్కలు వస్తాయంటే అక్కడ పెట్టాను.